తిరిగి అంటే లోకంలో తిరిగి అంటే వారం రోజుల పాటు మన పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇంటి గురించి, తర్వాత ఇంటి పరిస్థితుల గురించి, లేదంటే ఆర్థికపరమైన ఇబ్బందుల గురించి, ఇంకా ఇంకా చాలా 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 లోక సంబంధమైన ప్రతి ఆలోచన మన హృదయాన్ని బాధిస్తూనే ఉంటుంది. అయితే దేవుని వాక్యం మన హృదయానికి నెమ్మదిని కలిగిస్తుంది, అవునా కదా? ఆ నెమ్మది వస్తున్నప్పుడు మనకి నిద్ర కంపల్సరీగా వస్తుంది. ఎందుకంటే ఒక ప్రశాంతమైన వాతావరణం దేవుడు మనకి అనుగ్రహిస్తాడు కనుక. అయితే ప్రశాంతమైన వాతావరణం మనకు కావాలి, కానీ దేవుడు మాట్లాడడం మరింత ఎక్కువగా మనకు కావాలి. ఆయన మాటలు మనం హృదయపూర్వకంగా స్వీకరించినప్పుడు మాత్రమే మన హృదయానికి ఆ ప్రశాంతత అనేది ఏర్పాటవుతుంది, అవునా కదా? ఎందుకంటే మనకు ఏదైనా వేదన ఉందనుకోండి, ఎవరికైనా చెప్పుకుంటాం. చెప్పుకోగానే మనకు బరువు దిగినట్టు ఉంటుంది కదా. అలాగే దేవునికి చెప్పుకోవడానికి వచ్చాం మన వేదన, దేవునికి చెప్పుకోవడానికి వచ్చాం మన బాధ. అలాంటప్పుడు కాస్త మనం దేవుని ఎదుట ఆ వినయ విధేయతను మనం చూపించగలిగితే ఆయన యొక్క మాట మన హృదయాన్ని తాకుతుంది. ఇది నిజం, ఇది అబద్ధం కాదు. ఎందుకంటే దేవుని మాట మన హృదయాన్ని తాకుతుందంటే దేవుడు స్వయంగా మనతో మాట్లాడుతున్నాడు అని అర్థం. ఎప్పుడైనా గమనించండి, మన హృదయానికి అర్థం కావట్లేదంటే మనం దేవుని ట్రాన్స్లో లేము, దేవుడు మనతో మాట్లాడడం లేదు. కాబట్టి గమనించండి.